కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి
నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సావతులందరికీ కూడా గుర్తు చేస్తున్నాము. ఇచ్చినటువంటి అవార్డుల్లో సూపర్ గర్వపడాల్సినటువంటి విషయం. దీని గురించి తర్వాత కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. మరి ఈ ప్రెసిడెన్షియల్ అవార్డుని సాధించడం
ఈరోజు ఈ స్వచ్ఛత విజయోత్సవ సభలో మనకి స్వచ్ఛ సర్వేక్షన్ 2024-25 కింద తిరుపతి నగరానికి సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో ప్రెసిడెన్షియల్ అవార్డు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ స్వచ్ఛ సర్వేక్షన్ అనేది స్వచ్ఛ భారత్ మిషన్ కింద ప్రతి సంవత్సరము ఆ సంవత్సరంలో ఒక సర్వే చేయడం జరుగుతుంది. ఈ యుఎల్బిస్కి క్లీన్లీనెస్, సిటిజన్ ఎంగేజ్మెంట్ ఎలా, పరిశుభ్రతలో ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అనే దానిపైన సర్వే చేయడం జరుగుతుంది. ఆ సర్వేలో డిఫరెంట్ కేటగిరీస్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీ అంటే టాప్ పర్ఫార్మర్స్కి సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో పెట్టారు. ఇందులో 10 లక్షల కంటే ఎక్కువ ఉన్న కేటగిరీలో, పాపులేషన్ కేటగిరీలో విజయవాడకి, 3 లక్షల నుంచి 10 లక్షల కేటగిరీలో గుంటూరు, 3 లక్షల వరకు ఉన్న కేటగిరీలో తిరుపతి సిటీ, ఈ మూడు నగరాలు సూపర్ స్వచ్ఛ లీగ్ కేటగిరీలో రావడం జరిగింది. అలాగే GVMC, greater Visakhapatnam municipal corporation, Safai Mitra Suraksha శిబిర్లో first rank and Rajahmundry promising city in the state, ఆంధ్రప్రదేశ్లో ప్రామిసింగ్ సిటీ లాగా రావడం జరిగింది. అంటే ఈ సంవత్సరం 2024-25 ఆంధ్రప్రదేశ్లో 5 స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ రావడం జరిగింది. ఇందులో ఈ సూపర్ స్వచ్ఛ లీగ్లో ప్రతి ఈ లాస్ట్ మూడేళ్లగా అట్లీస్ట్ ఒకసారన్నా టాప్ 3లో ఉన్న సిటీ అండ్ ఈ సంవత్సరం టాప్ 20%లో ఆ పాపులేషన్ కేటగిరీలో ఉన్న వారికి వచ్చింది. అందులో Tirupati city, New Delhi municipal corporation, Tirupati, Ambikapur and Lonavala 3 లక్షల కేటగిరీలో సూపర్ స్వచ్ఛ లీగ్ వచ్చి కూడా జరిగింది. ఇది రావడానికి కారణం ముఖ్యంగా లాస్ట్ ఒక సంవత్సరంలో ఇప్పుడు నేను జాయిన్ అయ్యి కూడా వన్ ఇయర్ అయింది. సో ఈ గవర్నమెంట్ ఫామ్ అయిపోయి కూడా వన్ ఇయర్ అయింది. ఈ లాస్ట్ వన్ ఇయర్లో చాలా యాక్టివిటీస్ చేపట్టడం జరిగింది.
తిరుపతిగా మన తిరుపతి నగరాన్ని తీర్చిదిద్దడం సాధ్యమైంది. దీనికి గాను కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా సభ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుని, ప్రధాన కారణమైనటువంటి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ
ఈరోజు శ్రీకాళహస్తిలో కమిషనర్ గారు, శానిటేషన్ వర్కర్స్ గారు, డిపార్ట్మెంట్ అందరు కలిస్తే ఏ రకంగా ఒక 5 star rating for clean and green Tirupati తెచ్చుకోవచ్చు అనేదని కనిపిస్తుంది. అందరికి దయచేసి మనం గొమ్మన కూర్చోకుండా వీరికి వారికి శానిటేషన్ వర్కర్ అందరూ గట్టిగా ఒకసారి తప్పట్లు కొట్టాలా. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా వినపడాల. ఎందుకంటే ప్రతి ఒక్కరి కష్టం ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ కష్టం వెనకాల ఆవిడున్నా కింద కష్టపడి క్లీన్ చేసి ఎవరు చెత్త వేసినా ఓపికగా ఎత్తి దాన్ని బిల్లు వేసి అవన్నీ మీరు చేస్తున్నా. దయచేసి తిరుపతి వాసులను కూడా కోరుకుంటున్నాను, మీరందరూ కూడా ఒక మనలో ఒక మార్పు వచ్చింది కాబట్టి ఈ రకంగా ఈరోజు గ్రీన్ అవార్డు వచ్చింది. అలానే మేము కూడా కాళహస్తి వాసులను కోరుకుంటున్నాం, ఎక్కడ కూడా చెత్త వేయద్దండి. అలానే మేడంని స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, అమ్మ మీరు ఒక రోజు మా కాళహస్తి రావాలా, అక్కడ కూడా మున్సిపాలిటీలతో కూర్చోవాలా, ఎలా చేస్తున్నారు అని మాకు కూడా మీరు అడ్వైజ్ చేస్తే మనందరం కూడా కూర్చొని నెక్స్ట్ మీతో పాటు మేము కూడా కాళహస్తి కూడా కాంపిటీషన్లో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you and all.
మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా తిరుపతి పట్టణానికి రాష్ట్రంలో 5 నగరాలు అవార్డు వస్తే అందులో తిరుపతి కూడా ఒకటి రావడం, ముఖ్యంగా ఒక ఇంటికి యజమాని ఎలా అజమాయిషీలో ఉంటాడో ఆ ఇంట్లో ఉన్న సభ్యులు ఎలా తీర్చిదిద్దాలో వాళ్ళ అదేవిధంగా మన కమిషనర్ గారు కూడా తీర్చిదిద్ది ఈ అవార్డును తిరుపతికి తేవడం చాలా సంతోషం. రాష్ట్రపతి మీ చేతుల మీదుగా అవార్డులు అందుకోవడం కూడా చాలా సంతోషం అనేసి కూడా, ఇది తిరుపతికి కమిషనర్ ఒకరికే కాదు, కార్మికులకే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఇది ఒక అదృష్టం అనేసి కూడా భావించుకుంటూ, మనం ఎలా శుద్ధంగా ఉంటామో, మన ఇల్లు ఎలా శుద్ధంగా పెట్టుకుంటామో అదేవిధంగా మన పట్టణాన్ని, మన పరిసర ప్రాంతాలని కూడా పరిశుభ్రతతో పెట్టుకుంటే మన తిరుపతి నగరం చాలా అద్భుతంగా తయారవుతుందనేసి కూడా తెలియజేసుకుంటూ, దానికి ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క విజయోత్సవ సభ జరుపుకొని కష్టపడిన కార్మికులకు వాళ్ళకి బహుమతులు, వాళ్ళని సన్మానం చేయడం చాలా సంతోషం. మొన్న మన 19వ తారీఖున మన ముఖ్యమంత్రి గారు కూడా కలిసి స్వచ్ఛాంధ్రలో భాగంగా కపిలేశ్వర స్వామి ఆలయంలో పారిశుద్ధ కార్మికులతో కలిసి ఈశ్వర దేవాలయంలో కూడా పరిశుభ్రత చేయడం మనకంతా తెలిసిందే. ఆ రోజు కూడా ప్రజావేదికలో అవార్డు మొమెంటోలు ఇవ్వడం, బహుమతులు ప్రదానం చేయడం, వారిని అభినందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన కార్పొరేషన్ పరిధిలో అందరికీ ప్రతి ఒక్కరిని కూడా చేసిన ప్రతి ఒక్కరిని రమ్మని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ.
మిత్రులారా, స్వర్ణాంధ్ర అని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ప్రతి మూడో శనివారం తప్పకుండా పురసభ్యులతో పాటు రాజకీయ నాయకులు, కార్మికులు అందరూ కూడా భాగస్వాములై ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా మెయింటైన్ చేస్తూ ఆ మెసేజ్ని మన చుట్టుపక్కల ప్రాంతాలకు పంపించే దిశగా ఈ యొక్క కార్యక్రమం రూపకల్పన చేసినటువంటి నాయకులకి ముఖ్యంగా మనం అభినందన తెలియజేసుకోవాలి. ఎందుకంటే నాయకులకి ఒక ఆలోచన వస్తే ఆలోచన ఆచరణలోకి వెళ్ళాలి. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఏదన్నా ఒక ఆలోచన వస్తే దానికి ఒక కార్యాచరణ పెట్టుకుని దాని రూపకల్పన కోసం, దాని ఆచరణ కోసం నిత్యం కృషి చేస్తూ తద్వారా ఒక మంచి జీవన పరిమాణం ఇవ్వాలి లక్ష్యంతో వారు ఎప్పుడు కూడా పనిచేశారు. 2014లో ఈ యొక్క కార్యక్రమం స్వచ్ఛ భారత్ అనేది అప్పుడు నరేంద్ర భాయ్ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అప్పుడు కూడా కూటమి ఉండేది. అప్పుడు స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం ఇది. పరిశుభ్రం అంటే మన పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉండగలం, మనము మన భావితరాలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వగలం చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క కార్యక్రమం 14, 19 చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో 5 ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి. అంటే హయ్యెస్ట్. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఇంకా పెద్ద అవార్డు అన్నారు పెద్దలు ఇప్పుడే శ్రీనివాస్, ఇంకా పెద్ద అవార్డు రావడానికి కూడా అంటే ఇది హయ్యెస్ట్ అవార్డు అంటే అంత కష్టపడ్డారు మీరందరూ కూడా. 2500 మందికి వర్కర్స్ ఉన్నారు, దాంట్లో 1018 మంది కేవలం శానిటరీ వర్కర్స్ ఉన్నారు, దాంట్లో 50% మహిళలు కూడా ఉన్నారు. ఉదయాన్నే 5 నుంచి 11 దాకా, మళ్ళీ మధ్యాహ్నం 2 నుంచి 5 దాకా, అంటే ఎంతో కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ బాధ్యతతో పాటు వారి అంటే ఉద్యోగ బాధ్యతతో పాటు పరిశుభ్రం క్లీన్గా ఉంచాలి, అంత బాగుండాలి చెప్పే ఒక మంచి అంటే పరిసర ప్రాంతాలు క్లీన్గా ఉంచాలనే లక్ష్యంతో లెగిసి ఉదయాన్నే ఈ చేసి అంటే ఈ టార్గెట్ రీచ్ అయ్యారంటే మీ యొక్క సంకల్పం. ఏ చంద్రబాబు నాయుడు గారు ఒక సంకల్పంతో ఈ రాష్ట్రాని కోసం పనిచేస్తున్నారు, మీరు కూడా మీ తిరుపతి కోసం అంత గొప్పగా పనిచేస్తున్నారు. మీ అందరూ కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇలాంటి అవార్డులు అంటే ఎప్పటికప్పుడు వచ్చిన ఇదే మెయింటెనెన్స్ కూడా మనం చేయాల్సిన అవసరం. ఎందుకంటే మంచి అధికారులు ఉన్నారు. మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా సమకూర్చే బాధ్యత మాది. చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు, ఇక్కడ ఇంకా సమస్యలు ఉన్నాయి, ఏ అయితే డ్రైన్స్ ఉన్నాయో, ఏ అయితే మీకు కావాల్సిన మిషనరీ ఉన్నాయో ఇవన్నీ కూడా సత్వరంగా మేము పరిష్కరిస్తాం, సత్వరంగా మీకు సమకూరుస్తామని చెప్పారు. అలాగే నారాయణ గారు ఒక ప్రోయాక్టివ్ మోడ్లో మీ అందరికి కూడా డ్రెస్సులతో దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే మిషనరీ దాకా ప్రతిదీ కూడా నూతనంగా కొత్త ఇచ్చే విధంగా కూడా వారు ప్రణాళికాబద్ధంగా వెళ్తామని మీకు చెప్పాను. ఈ రాష్ట్రంలో అప్పులు ఊబిలో ఉంది, అయినప్పటికీ కూడా వెల్త్ క్రియేటర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని క్రియేట్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని బయటకు తీసుకొస్తా ఉన్నారు చంద్రబాబు. అలాగే నాయకులందరూ కూడా ప్రాంతాల్ని పరిశుద్ధం. మొన్న చూసాం మనం, 4 రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. రాగానే ముందు ఎక్కడికి వెళ్ళారయ్యా అంటే 2018లో ఆయన స్టార్ట్ చేసేటువంటి వేస్ట్ నుంచి ఎనర్జీ తీసుకొచ్చే పాయింట్కి వెళ్ళారు. మళ్ళా దీన్ని వచ్చి ఎలా దాన్ని ఇంకా మెరుగ్గా చేయాలి, ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కడికో చెత్తతో ఎవరు వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం కల్పించి వాళ్ళు మధ్య మార్గంలో వాళ్ళు కూడా సంపాదించుకునే విధంగా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో రకరకాల అవసరాలు ఉంటాయి కాబట్టి దాన్ని సంపాదించుకునే మార్గంగా ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ చేసి ఇంటిగ్రేటెడ్ విధానం చేపట్టాలని చెప్పేసి లక్ష్యంతో వారు కూడా చెప్పారు. వేస్ట్ మేనేజ్మెంట్ చూశారు, ఆర్గానిక్ వేస్ట్ నుంచి ఎలా తయారు చేసి చూశారు. మన బిల్డింగ్ వేస్ట్ నుంచి చూడలేకపోయాం అంటే టైం తక్కువ ఉంది సార్, మనం వెళ్ళిపోవాలి సార్, చాలామంది ఉన్నారంటే అది చూడలేకపోయారని అది కూడా బాధపడ్డారు. అంటే వారు పెట్టినది ఈ స్టేజ్ ఎలా ఉంది, మళ్ళీ ఏం చేస్తే బాగుంటుంది తపన వారికి, ఆ తపన పేద ప్రజలందరూ బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, పరిసర ప్రాంతాలు బాగుండాలి, ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం ఉండాలి. అలాగే ఈరోజు కూడా అంటే ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ వచ్చే అవార్డుని కూడా అందరూ సెలబ్రేట్ చేసుకునే విధంగా, చర్చించుకునే విధంగా మీ అందరినీ ఇలా పిలుచుకోవడం అంటే ఈ అవార్డు ఇచ్చే 49, 50 మందే కాదు, అందరూ కష్టపడ్డారు, దాంట్లో ఎవరు మాకు రాలేదు కాదు. కాకపోతే ఒక పోటీతత్వం రావాలి, అన్నీ చూసుకుని ఎవరెవరైతే అటెండెన్స్ ద్వారా అవ్వచ్చు, క్లీన్లెస్ ద్వారా అవ్వచ్చు, కొన్ని మార్కులు పెట్టారు కాబట్టి వాళ్ళకి సన్మానం చేస్తాను. దాంతోపాటు మా మౌర్య మేడం కూడా మేము సన్మానం చేస్తాం. కానీ మీరు ఇంకా బాధ్యత పెరిగి రాబోయే రోజుల్లో తప్పకుండా దీనికంటే మెరుగ్గా చేస్తానని చెప్పి నేను తప్పకుండా ఆశిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా నేను ఇన్ఛార్జ్ మంత్రి దగ్గర ఉన్న నా దగ్గర ఇంత మంచి అవార్డు రావడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. దాంట్లో మేమందరం భాగస్వాములు అవడం నిజంగా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తాను.